నంద్యాల రోజగుంటలో వెలిసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆలయం నుంచి జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సారే మేళ తాళాలతో భక్తి శ్రద్ధలతో మహిళలు ఊరేగింపుగా జగజ్జనని ఆలయం వరకు భక్తులు పెద్ద ఎత్తున సారె సమర్పించారు. ఈ సందర్భంగా జగజ్జనని ఆలయంలో అమ్మవారి మూల విరాట్కు ఉదయాన్నే సుప్రభాత సేవ, పంచామృత అభిషేకాలు, వివిధ రకాల సుగంధ ద్రవ్యాలచే అభిషేకాలు నిర్వహించి అమ్మవారిని పట్టు వస్త్రాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మహిళలు అమ్మవారి ప్రతిమను అలంకరించి పుట్టింటి పట్టుచీర సారెను మేళతాళాలతో తీసుకుని వచ్చి అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షుడు మాట్లాడుతూ నంద్యాల రోజుగుంటలో వెలిసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయం నుంచి జగజ్జనని అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పుట్టింటి పట్టుచీర సారే ఊరేగింపుగా వెళ్లి జగజ్జనని అమ్మవారికి సమర్పించడం జరిగిందని తెలిపారు.
జై జగజ్జని మాతాకి జై, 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 దుర్గా భవాని మాతాకి.
ఐదు మంది అమ్మవార్లకు చీర సారా మా దేవాలయం తరఫున ఇవ్వాలనుకుంటున్నాము. ఈ రోజు నాలుగో రోజు. ఈ రోజు జగజ్జనని అమ్మవారికి మా మహిళా నుంచే పెద్ద ఎత్తున అమ్మవారికి చీర సారా తీసుకొని పోతున్నాం.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.